ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం సుస్వాగతం. ఉద్యోగుల బకాయిలు 712 కోట్లు విడుదల. ఒకే రోజు 1032 కోట్ల బిల్లులను చెల్లించిన ఆర్థిక శాఖ. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. పంచాయతీరాజ్, R&B శాఖలకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్లను కూడా కలుపుకొని శుక్రవారం ఒకే రోజు 1032 కోట్లను ఆర్థిక శాఖ రిలీజ్ చేసింది. ప్రజాభవన్లో ఆర్థిక శాఖ అధికారులతో జరిగినటువంటి సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ నిర్ణయం తీసుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం నుంచి ఉద్యోగుల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా 10 లక్షలలోపు పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలనే ప్రభుత్వ విధానానికి అనుగుణంగా పంచాయతీరాజ్, R&B శాఖలకు సంబంధించిన మొత్తం 320 కోట్లను కూడా ఆర్థిక శాఖ అధికారులు విడుదల చేశారు. ఇందులో R&B శాఖకు సంబంధించి 95 కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించి 225 కోట్లు ఉన్నాయి.